Restaurant style chicken fry ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. దీనికైతే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. తీసుకుని దాన్ని క్లీన్గా వాష్ చేసేసి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా యూస్ చేసుకోండి.
ఉం?
కొంచెం పసుపు
మరి అంతేగా.
వేసుకొని చూసారు కదా, ఇది మొత్తం ఈ విధంగా కలిపేసుకోండి. పసుపు, ఉప్పు ఈ రెండు కలుపుకొని బాగా మనము అంటే ముక్కలకు మొత్తంగా ఈ విధంగా పట్టేసేయాలన్నమాట.
అయింది, గ్రీన్ టీ అయింది, అన్నీ అయింది.
పట్టేసింది కదా, చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకొని మనం కొంచెం సేపు స్టవ్ మీద పెట్టేసుకుందాము దీన్ని. ఎందుకు అంటే ఇలా ఫ్రై అయితేనే మనకి పీస్ అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
చూసారు కదా, ఇదైతే మనకు మ్యారినేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
చికెనా? దీన్ని మంచిగా ఉడకబెడతా.
మ్యారినేట్ చేసుకోకుండా ఫ్రై చేస్తున్నాను.
కొంచెం గ్యాస్ ఇస్తుంటే ఫుడ్ మళ్ళీ కింద కింద పోతాయి, కింద పోతాయి.
కింద పడుతుంది.
అండ్ chicken పిక్కిల్ కానీ ఇలా ఇష్టపడే వాళ్ళకి ఇలాంటి ఫ్రైస్ అయితే చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. దీన్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా చేస్తున్నాను. చూ చూడండి, ఇందులో ఉండే వాటర్ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది కదా. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. అంటే ఒక్క చుక్క వాటర్ అనేది కూడా లేకుండా చేసుకోవాలి. చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వాటర్ చూడండి, ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పీసులు కూడా మనకి ఎక్కువగా అంటే చిన్నపిల్లలు తినాలి అనుకునే వాళ్ళు కొంచెం మెత్తటి పీసెస్ అనేవి కొంచెం ఎక్కువగా మ్యాష్ అయినా కానీ పర్లేదు అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు ఇంకా ఎక్కువగా. బట్ ఇక్కడ ఏంటంటే ఎక్కువగా మ్యాష్ కావద్దు అనుకునే వాళ్ళు ఈ రేంజ్లో ఉంటే సరిపోతుందన్నమాట ఫ్రైకి. అంతకు మించి వాటర్ కంటే వాటర్ అయితే తక్కువగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా మనం మొత్తం వాటర్ అంతా ఇంకాక చూడండి కొంచెం ఉంది కదా, దీంట్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుని వీటిని కూడా కొంచెం సేపు ఫ్రై అవ్వనిద్దాము. ఆయిల్లో ఫ్రై అవుతేనే కదా టేస్ట్ అనేది వస్తుంది. chicken అయినా ఏదైనా కానీ మనకు ఆయిల్లో కొంచెం కొంచెమే ఆయిల్ పడుతుంది, ఎక్కువ కూడా అవసరం లేదనమాట. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకుందాము. దీంట్లో కొంచెం ఆనియన్ మీకు కావాలనుకుంటే ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, చిల్లీస్ కానీ అవన్నీ. ఇక్కడ ఆనియన్ వేసి నేను కలిపి మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇలా చూసారు కదా, చాలా టేస్టీగా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. మనకు సేమ్ రెస్టారెంట్లో ఏ విధంగా chicken fry అయితే చేస్తారో ఆ విధంగానే ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత చూసారు కదా, ఇలా ఉడికించుకున్న దాంట్లో మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను.
మీకు కావాలనుకుంటే కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం పసుపు ఆల్రెడీ వేసాం కాబట్టి అవసరం లేదు. లేదు ఇంకా కలర్ఫుల్గా కావాలనుకునే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇది రాతెండి కళాయి కాబట్టి ఇలా స్టిక్ అవుతుందన్నమాట ఆ కళాయికి. మీకైతే నాన్ స్టిక్లో అయితే అసలు స్టిక్ అవ్వదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా కలిపేసి కొంచెం సేపు ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీని మీద కసూరి మేతి, ధనియా పౌడర్ లేదా జీలకర్ర పౌడర్ మన ఇష్టం, టేస్ట్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకొని కలిపేసుకోండి. ఈ విధంగా మొత్తం మనకి టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నాకు చెప్పాను కదా కళాయి అయితే ఇది కాబట్టి ఇలా స్టిక్ అయిపోతుంది, బట్ మీకైతే నాన్ స్టిక్ అయితే సరిపోతుంది. చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, ఈచ్ పీస్ వచ్చేసి ఈ విధంగా కలిపేసుకొని మనం పక్కకు స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉందండి. ఇలా ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా మనకు రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. పిక్కిల్ తినాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, పిక్కిల్ వాళ్ళకు కూడా ఇంకా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇది పిక్కిల్ కన్నా ఎక్కువగా టేస్ట్ ఉంటుంది. దీని మీద వచ్చేసి కొంచెం గరం మసాలా అండ్ కొత్తిమీర, పుదీనా ఇది యాడ్ చేసి మనం మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతకు మించి ఏమీ అవసరం లేదు. ఇలా సింపుల్గా ఇంట్లోనే మనము రెస్టారెంట్ స్టైల్లో అయితే చేసి పెట్టుకోవచ్చు. అండ్ టేస్ట్ మాత్రం అదర్స్ అనమాట, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీకు కావాలనుకుంటే chicken మసాలా కానీ ఇంకా డిఫరెంట్గా ట్రై చేసుకోవచ్చు. బట్ ఇదేంటంటే మనకు విలేజ్ స్టైల్లో చాలా బాగుంటుంది. అంటే మనకు రెస్టారెంట్లో కూడా ఎక్కువగా ఇప్పుడు క్లౌడ్ కిచెన్స్లలో వాటిలలో మనకు ఎలా అంటే అదర్ మసాలాలు కాకుండా ఓన్లీ విలేజ్ స్టైల్లో చేయండి అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, అలా స్టైల్లో అన్నమాట. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. సూపర్గా ఉంటుంది. మీకు నేనైతే పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం మా పిల్లలు ఏంటంటే బోన్స్ తినరు కాబట్టి ఇలా కొంచెం మ్యాష్ అయ్యే విధంగా కొంచెం చేసుకొని పెట్టానన్నమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంది. కామెంట్ అయితే చేసేయండి. ఇలా ట్రై చేస్తే డిఫరెంట్గా మనకి కూడా మన పిల్లలకు కూడా టేస్ట్ అనేది అదూర్స్ అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వీడియోలో మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్ అయితే వస్తాయి. అంతవరకు మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఫాలో అవ్వండి. మోర్ అప్డేట్స్ అనేవి ఇంకా వస్తాయి, మంచి వ్లాగ్స్ అనేవి వస్తాయి, అసలు మిస్ అవ్వకండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవుతుంది. దీంట్లో మనకు ఒక చుక్క ఆయిల్ కనిపించదు అండ్ డ్రైగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అయింది కదా, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ రెసిపీలో మనం కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి, thank you. నేనైతే chicken ఎంజాయ్ చేసే మూడ్లో ఉన్నాను. మీరు ఇలా చికెన్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. Thank you అండి, బాయ్.